Hi everyone, welcome to Shyam Institute. So మనందరికీ తెలిసిందేనండి, ఏదైతే భారతరత్న అవార్డు ఉంటుందో ఈ భారతరత్న అవార్డుకు సంబంధించి అనౌన్స్మెంట్ అనేది జరగడం జరిగిందండి. 2024 సంవత్సరానికి సంబంధించి ఈ యొక్క భారతరత్న అవార్డు యొక్క పేర్లను ప్రధానమంత్రి సలహా మేరకు రాష్ట్రపతి గారు ఆమోదముద్ర వేయడం జరిగింది. సో 2024 సంవత్సరానికి సంబంధించి ఒక ఇద్దరు వ్యక్తులకి ఈ యొక్క భారతరత్న అవార్డును ప్రకటించడం జరిగింది. సో వారిలో ఒక వ్యక్తి కర్పూరి ఠాకూర్ గారు అని చెప్పేసి బీహార్కి సీఎంగా చేసినటువంటి వ్యక్తి, అదేవిధంగా బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, బీజేపీ ఏర్పాటులో కీలక పాత్ర పోషించినటువంటి ఒక వ్యక్తి ఎల్కే అడ్వానీ గారికి ఈ యొక్క అవార్డుని 2024 సంవత్సరానికి సంబంధించి సో అనౌన్స్మెంట్ చేయడం జరిగిందండి. మరి దీనికి సంబంధించి ప్రీవియస్ ఎగ్జామ్లో కూడా భారతరత్న అవార్డుకు సంబంధించి చాలా ఎగ్జామ్స్లో అడిగిన సందర్భాలు ఉన్నాయి. ఈ క్రింది వాటిలో భారతరత్న అవార్డుకి సంబంధించి సరి కాని అంశం ఏది, లేకపోతే సరి అయిన అంశం ఏది, ఇప్పటి వరకు ఎంతమందికి భారతరత్న అవార్డ్స్ ఇచ్చారు, ఇలాంటివి క్వశ్చన్స్ అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. గతంలో అడిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే దీనికి సంబంధించి కాంపిటేటివ్ ఎగ్జామ్ సో దృష్టిలో పెట్టుకొని సో ప్రీవియస్ పేపర్లు బేస్ చేసుకొని మనం చూసినట్లయితే సో ఎటువంటి క్వశ్చన్స్ అడిగారు, అదేవిధంగా ఇప్పటివరకు ఎంతమందికి ఈ యొక్క అవార్డ్స్ ఇచ్చారు, ఇలాంటివి ఒకసారి చూద్దామండి. అంటే 2024కు సంబంధించి మొత్తం ఇప్పటి వరకు కూడా ఇద్దరు పేర్లు అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు మొత్తం 50 మందికి ఈ యొక్క భారతరత్న అవార్డ్స్ అనేవి సో ఇవ్వడం జరిగింది. ఏదైతే ఈ యొక్క 50 మంది ఉన్నారో వీళ్ళ గురించి తెలుసుకునే ముందర భారతరత్న అవార్డుకు సంబంధించి కొంత స్టాటిక్ పార్ట్ అండి, బేసిక్గా కొంత విషయం తెలుసుకోవాలండి. భారతరత్న అవార్డుకు సంబంధించి ఈ అవార్డుని ఎప్పుడు ఏర్పాటు చేశారు, దీని క్యాష్ ప్రైజ్ ఎంత, సో ఇది ఎవరి సలహా మేరకు ఎవరు ఇస్తారు, మొట్టమొదటిగా తీసుకున్న వ్యక్తులు ఎవరు, యంగెస్ట్ పర్సన్ రిసిపియంట్ ఎవరు, ఓల్డెస్ట్ పర్సన్ ఎవరు, అంటే ఓవరాల్గా ఈ యొక్క అవార్డు తీసుకున్న వాళ్ళలో అతి చిన్న వయస్కుడు కానివ్వండి, అతి పెద్ద వయస్కుడు కానివ్వండి, మొట్టమొదటి మహిళ కానివ్వండి, మొట్టమొదటి ప్రధాని కానివ్వండి, మొట్టమొదటి ఎన్ఆర్ఐ కానివ్వండి, నాన్ రెసిడెంట్ ఇండియన్ కానివ్వండి, సో ఇలాంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారా, ఇలాంటివి కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడాలి. అదేవిధంగా ఈ యొక్క అవార్డు అనేది so highest civilian honour of ఇండియాగా మనం కన్సిడర్ చేయొచ్చు. అంటే మన భారతదేశంలో ఇచ్చే అతి పెద్ద పౌర పురస్కారము భారతరత్న అవార్డేనండి. మరి దీనికి సంబంధించి సో ఏ రంగంలో అయినా సరే విశేష సేవ చేస్తూ ఉంటారు అలాంటి వ్యక్తులకి, అంటే వాళ్ళ యొక్క తీసుకున్నటువంటి డిసిషన్స్ అనేవి సో ప్రజల మీద బాగా ప్రభావాన్ని చూపించి వాళ్ళ యొక్క సేవలు నిస్వార్థంగా ఉంటే అలాంటి వ్యక్తులకు ఏ ఫీల్డ్లో అయినా సరే, ఏ రంగంలో అయినా సరే ఈ యొక్క భారతరత్న అవార్డ్స్ ఇస్తూ ఉంటారు. మరి దీనికి సంబంధించి ఒకసారి బ్యాక్గ్రౌండ్ చూద్దాము. భారతదేశంలో ఇచ్చే అతిపెద్ద పౌర పురస్కారం అన్నాం. 1954 జనవరి 2వ తారీఖున దీన్ని ఏర్పాటు చేయడం జరిగిందండి. సో ఈ అవార్డును సో ఎట్లా ఇస్తారు సార్ అంటే ప్రధానమంత్రి సలహా మేరకు, ప్లీజ్ రిమెంబర్ that, ప్రధానమంత్రి సలహా మేరకు రాష్ట్రపతి గారు బహుకరిస్తారు. Please remember that. ఓకేనండి, ప్రధానమంత్రి సలహా మేరకు రాష్ట్రపతి గారు ఈ అవార్డుని ప్రజెంట్ చేస్తారు. There is no cash prize. దీనికి ఎటువంటి నగదు బహుమతి ఉండదు, ఉండదు, ఉండదు. ఎందుకు అంటే మనం దీనికి వెల కట్టలేము కాబట్టి దీనికి క్యాష్ ప్రైజ్ అనేది లేదు. అదేవిధంగా సో ఈ అవార్డులో భాగంగా మనం చూసినట్లయితే ఈ అవార్డు పొందిన మొట్టమొదటి వ్యక్తులు ముగ్గురు ఉన్నారండి. సో వారిలో సి రాజగోపాలాచారి, సో సర్వేపల్లి రాధాకృష్ణన్, సివి రామన్ అని చెప్పేసి అంటాము. వీళ్ళ ముగ్గురికి మొట్టమొదటిసారిగా 1954వ సంవత్సరానికి అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. వీళ్ళ ముగ్గురు కూడా ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తులు పర్సన్స్ సార్ అంటే వీరు ముగ్గురు కూడా తమిళనాడు స్టేట్కి సంబంధించినటువంటి పర్సన్స్, మీ అందరికీ తెలిసిందే. సో సివి రామన్ గారు, సో ఆయనకి నోబెల్ అవార్డు కూడా రావడం జరిగిందండి. మొట్టమొదటి వ్యక్తులు అయితే మాత్రం వీళ్ళ ముగ్గురండి. ఆ తర్వాత మనము బేసిక్గా కొన్ని పాయింట్స్ గుర్తుంచుకోవాలి. సో ఏంటి సార్ అంటే మొట్టమొదటి సింగర్ ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు అని చెప్పేసి అంటాము. ఈమండి ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు తమిళనాడు స్టేట్కి సంబంధించిన ఆమె తీసుకోవడం జరిగింది. ఈ అవార్డు పొందిన అతి చిన్న వయస్కుడు అండ్ మొట్టమొదటి స్పోర్ట్స్ పర్సన్ క్రీడాకారుడు ఎవరు సార్ అంటే సచిన్ టెండూల్కర్ గారుగా మనం చెప్పుకోవచ్చు. 2014లో తీసుకోవడం జరిగిందండి. 40 years, 40 సంవత్సరాలు అప్పుడు ఈ అవార్డు పొందినటువంటి వ్యక్తి. అంటే 2014 ముందు వరకు కూడా క్రీడారంగంలో ఎవరికి కూడా ఈ అవార్డు అనేది అంటే భారతరత్న అవార్డు ఏ స్పోర్ట్స్ పర్సన్ కూడా ఇవ్వలేదు. అంటే సచిన్ టెండూల్కర్లో 2 క్వాలిటీస్ ఉన్నాయండి. అంటే youngest recipient and first sports person కూడా మనం చెప్పొచ్చు. ఆ తర్వాత ఈ అవార్డు పొందిన అతిపెద్ద వయస్కుడు అని చెప్పేసి డికే కార్వే అని చెప్పేసి అంటామండి. సో ఇతను మహారాష్ట్ర స్టేట్కి సంబంధించినటువంటి సోషల్ యాక్టివిస్ట్గా ఉండడం జరిగిందండి. సో ఇతనికి అతిపెద్ద వయస్కుడుగా సో మనకి దగ్గర దగ్గరగా 100 సంవత్సరాల అప్పుడు కూడా ఇతనికి ఈ అవార్డు భారతరత్న అవార్డు అనేది అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. సో మరి వీటితో పాటుగా మరి ఈ అవార్డుకి సంబంధించి అవార్డు పొందిన మొట్టమొదటి మహిళ సో ఇందిరాగాంధీ గారండి. ఫస్ట్ ఫస్ట్ మనకి ఇందిరాగాంధీ గారు. సో ఈ అవార్డు పొందిన మొట్టమొదటి రాష్ట్రపతి ఎవరు సార్ అంటే రాజేంద్ర ప్రసాద్ గారండి. ఈ అవార్డు పొందిన మొట్టమొదటి ప్రధాని ఎవరు సార్ అంటే జవహర్లాల్ నెహ్రూ గారు పొందడం జరిగింది. ఈ అవార్డు పొందిన మొట్టమొదటి విదేశీయుడు ఎవరు సార్ అంటే ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ అని చెప్పేసి అంటామండి. ఇతను పాకిస్తాన్ స్టేట్కి సంబంధించినటువంటి వ్యక్తి. సో ఇతనికి ఇవ్వడం జరిగింది. Please remember that. So first NRI Khan Abdul Ghaffar Khan అని చెప్పేసి అంటాము. సో ఇతను పాకిస్తాన్ దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి, ఇతనికి ఇవ్వడం జరిగింది. సో ఆ తర్వాత సో ఈ అవార్డునండి, సో ఈ అవార్డుని ఎవరైతే భారతరత్నతో పాటుగా సో మనకి ఒకే ఒక వ్యక్తి ఆస్కార్ పొందినటువంటి వ్యక్తి అండి. అంటే Bharat Ratna plus Oscar award. Oscar award అంటే ఏదైతే సినిమా రంగంలో ఇచ్చే హైయెస్ట్ అవార్డు అని చెప్పేసి మీకు తెలిసిందే ప్రపంచవ్యాప్తంగా. మన భారతదేశంలో అయితే మాత్రము మీ అందరికీ తెలిసిందే దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు అండి. ప్రపంచవ్యాప్తంగా అయితే మాత్రం Oscar awards. Oscar award plus Bharat Ratna award పొందిన ఏకైక వ్యక్తి సత్యజిత్ రే అని చెప్పేసి అంటాము. వెస్ట్ బెంగాల్ స్టేట్కి సంబంధించినటువంటి వ్యక్తి, ఒక ఫిలిం మేకర్ కూడా. అదేవిధంగా భారతరత్నతో పాటు నోబెల్ అవార్డు పొందిన వారు ఎవరు సార్ అంటే మనం డిస్కస్ చేశాం సివి రామన్ గారు 1930లో రావడం జరిగింది ఇతనికి రామన్ ఎఫెక్ట్కి గాను. ఆ తర్వాత మదర్ తెరిసా గారు, అమర్త్య సేన్ అని చెప్పేసి అంటాము. మదర్ తెరిసా మీ అందరికీ తెలిసిందేనండి. సో సోషల్ సర్వీస్లో ఇవ్వడం జరిగింది. అమర్త్య సేన్ ఎకనమిస్ట్గా ఉండడం జరిగింది. అంటే ఇక్కడ మనం భారతరత్నతో పాటు నోబెల్ అవార్డు పొందినటువంటి వ్యక్తులు కాంబినేషన్ తీసుకున్నట్లయితే వీళ్ళ ముగ్గురు పేర్లు గుర్తు రావాలి. అండ్ భారతరత్నతో పాటు ఈ యొక్క ఆస్కార్ అవార్డు పొందిన వ్యక్తి అంటే సత్యజిత్ రే అని చెప్పేసి మనకి ఐడెంటిఫై చేయాలి. సో అదేవిధంగా ఏదైతే ఈ యొక్క అవార్డు అండి, సో ఒక సంవత్సరంలో సో మినిమం ఒకరికి మ్యాక్సిమం ముగ్గురికి మాత్రమే ఇవ్వాలి. At the same time Nobel awards కూడా అంతేనండి. సో ఒక్కొక్క రంగంలో మినిమం ఒకళ్ళకి మ్యాక్సిమం ముగ్గురికి మాత్రమే ఇవ్వాలి. ఏదైతే ఈ యొక్క భారతరత్న అవార్డు ఉంటుందో ఒక సంవత్సర కాలంలో మినిమం ఒక వ్యక్తికి మ్యాక్సిమం ముగ్గురికి పర్సన్స్కి మాత్రమే ఇవ్వాలి. కానీ 1999లో 4 మెంబర్స్కి ఇవ్వడం జరిగింది. సో వాళ్ళ పేర్లు ఏంటి అనేది ఖచ్చితంగా మనం ఐడెంటిఫై చేయాలి. ప్రీవియస్ ఎగ్జామ్లో కూడా అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల 1999లో అమర్త్య సేన్ ఎకనమిస్టు, గోపీనాథ్ బార్దోలోయ్ అని చెప్పేసి అంటాము ఇతను, అండ్ పండిట్ రవిశంకర్ అని చెప్పేసి అంటాము, జయప్రకాష్ నారాయణ అని చెప్పేసి అంటాం. వీళ్ళ నలుగురికి 1999లో రావడం జరిగిందండి. సో ఇందాలే కండిషన్ చెప్పాము, ఒక సంవత్సర కాలంలో మినిమం ఒకళ్ళకి మ్యాక్సిమం ముగ్గురికి మాత్రమే ఇవ్వాలి. కానీ 1999లో ఆ రూల్ అనేది బ్రేక్ అవడం జరిగిందండి. 4 మెంబర్స్కి రావడం జరిగింది. That is a very very important, please remember that those persons. After that so ఈ అవార్డుని సో జనరల్గా మనం చూసినట్లయితే 50 మందికి ఇవ్వడం జరిగిందండి. 50 మందికి ఇవ్వడం జరిగింది. జనరల్గా ఏదైతే మనకి నరేంద్ర మోదీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 2015లో అండి, సో 2015 సంవత్సరంలో మనకి మదన్ మోహన్ మాలవీయ గారికి అండ్ అటల్ బిహారీ వాజ్పేయి గారికి సో వీళ్ళిద్దరికీ 2015 సంవత్సరానికి ఇవ్వడం జరిగింది. సో ఆ తర్వాత మళ్ళీ 2019లోనేనండి, 2019లోనే ఒక ముగ్గురికి అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అంటే వాళ్ళు ఒక ముగ్గురు ఎవరైతే 2019లో అనౌన్స్మెంట్ చేసినటువంటి ముగ్గురు ప్లస్ 2015లో అనౌన్స్మెంట్ చేసినటువంటి ముగ్గురు, సో అంటే వీళ్ళకి ఇద్దరు, సో ఇద్దరు ప్లస్ ముగ్గురు ఐదుగురు, సో ఇప్పుడు ఒక ఇద్దరు, అంటే మొత్తం 7 మెంబర్స్కి బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొత్తం 7 పర్సన్స్కి భారతరత్న అవార్డు అనేది బహుకరించడం జరిగింది. అంటే 2015 సంవత్సరంలో మదన్ మోహన్ మాలవీయ గారు, ఇతను బెనారస్ హిందూ యూనివర్సిటీకి సో ఫౌండర్గా ఉన్నటువంటి వ్యక్తి. ఆ తర్వాత మీ అందరికీ తెలిసింది అటల్ బిహారీ వాజ్పేయి గారు, వీళ్ళకి 2015లో వీళ్ళిద్దరికి ఇవ్వడం జరిగిందండి. అంటే లాస్ట్గా 2014 సంవత్సరంలో మనకి కాంగ్రెస్ గవర్నమెంట్ అండి you're Rao and Sachin Tendulkar గారికి ఇవ్వడం జరిగింది. ఆఫ్టర్ that Modi గారు PM అయిన తర్వాత 2015లో వాళ్ళకి ఇద్దరికి ఇవ్వడం జరిగిందండి. ఆ తర్వాత మనకి 2019వ సంవత్సరంలో మనం చూసినట్లయితే మొత్తం ముగ్గురండి. సో మీ అందరికీ తెలిసిందే ప్రణబ్ ముఖర్జీ గారు మనకి ప్రెసిడెంట్గా చేసినటువంటి వ్యక్తి అండి. ప్రణబ్ ముఖర్జీ తర్వాతే మనకి రామ్నాథ్ కోవింద్ గారు రావడం జరిగిందండి. ఆ తర్వాత ద్రౌపది ముర్ము గారు ఉన్నారు. సో ఇతను వెస్ట్ బెంగాల్ స్టేట్కి సంబంధించినటువంటి వ్యక్తి. ఆ తర్వాత మనకి భూపెన్ హజారికా అని చెప్పేసి అంటాము, ఇతను అస్సాం స్టేట్కి సంబంధించినటువంటి ఒక పోయెట్ సింగర్, ఇతనికి ఇవ్వడం జరిగిందండి. ఆ తర్వాత మనకి నానాజీ దేశ్ముఖ్ అని చెప్పేసి అంటాము, మహారాష్ట్ర స్టేట్కి సంబంధించినటువంటి వ్యక్తి, ఒక సోషల్ అండ్ రిఫార్మర్ అని చెప్పి సోషల్ యాక్టివిస్ట్ అని చెప్పేసి చెప్పొచ్చు. సో 46, 47, 48 అంతే మొత్తం 2019వ సంవత్సరంలో సో 46, 47, 48 మందికి ఇవ్వడం జరిగింది. వారే 46, 47, 48 2019వ సంవత్సరానికి సంబంధించి. అంటే 2020 కానీ, 2021 కానీ, 2022 కానీ, 2023 కానీ సో ఈ యొక్క భారతరత్న అవార్డులను ప్రకటించలేదు.
ఆ తర్వాత మనకి 2024 సంవత్సరంలో సో ఇద్దరికి అనౌన్స్మెంట్ చేయడం జరిగిందండి. సో వీళ్ళ గురించి మనం ఖచ్చితంగా 4-5 పాయింట్లు కూడా తెలుసుకొని ఉండాలి. 49వ వ్యక్తిగా, సో 49వ వ్యక్తిగా కర్పూరి ఠాకూర్ అని చెప్పేసి అంటామండి. సో ఇతను బీహార్కి 2 సార్లు సీఎంగా చేసినటువంటి వ్యక్తి, ఓవరాల్గా 11వ సీఎంగా చేసినటువంటి వ్యక్తి అండి. సో ఇక్కడ కొన్ని కొన్ని పాయింట్లు మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. ఏంటి సార్ అంటే అవి 11వ 11th సీఎంగా బీహార్కి చేసినటువంటి వ్యక్తి అండి. సో మనకి డిసెంబర్ అండి, సో డిసెంబర్ 1970 నుంచి జూన్ 1971 వరకు చేయడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ జూన్ అండి, సో జూన్ 1977 నుంచి సో ఏప్రిల్ 1979 వరకు రెండుసార్లు సీఎంగా చేసినటువంటి వ్యక్తి. లోకల్గా ఇతన్ని జననాయక్ అని చెప్పేసి పిలుస్తారండి, అంటే పీపుల్స్ సీఎం అని చెప్పేసి అంటారు. జననాయక్ అనే బిరుదు కూడా ఉంటుంది, ప్లీజ్ రిమెంబర్ that. అదేవిధంగా సో ఇతను బీహార్లో మొట్టమొదటిసారిగా అక్కడ ఓబీసీ కులానికి సంబంధించి 26% రిజర్వేషన్ని అమలు చేసినటువంటి ముఖ్యమంత్రిగా కూడా చరిత్రలో నిలిచారండి. సో ఇతను వచ్చేసరికి ఒక కమిటీ ప్రకారం అండి, ఏంటంటే అది సో మనకి మంగేరియల్ లాల్ కమిటీ అని చెప్పేసి అంటాము. ఈ కమిటీ ప్రకారము బీహార్లో 26% రిజర్వేషన్ కల్పించినటువంటి వ్యక్తి 1971లో. సో ఏదైతే భూమిపై ఆదాయపు పన్నునండి, అంటే పంట లేకుండా బీడు భూములుగా ఉన్నటువంటి ఏవైతే భూములు ఉన్నాయో వాటి మీద పన్నును తొలగించినటువంటి సో మనకి సీఎంగా కూడా ఉన్నారు. అదేవిధంగా మొట్టమొదటిసారిగా సో మనకి ఫస్ట్ క్లాస్ నుండి 10th class వరకు ఫ్రీ ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేసినటువంటి మొట్టమొదటి సీఎంగా కూడా ఇతను చరిత్రలో నిలిచినటువంటి వ్యక్తి. ఏదైతే మనకి నాయి బ్రాహ్మణ సామాజిక వర్గం అంటే మంగళ వృత్తి చేసుకునే సామాజిక వర్గంలో ఒక ఓబీసీ సామాజిక వర్గంలో జన్మించినటువంటి మహాన్నత నేత అండి. సో ఇతను చేయడం. అదేవిధంగా ఇతనికి సంబంధించి మనం చూసినట్లయితే సో ఇతను ఏదైతే మనకి 26% రిజర్వేషన్లు కల్పించినటువంటి సో మొట్టమొదటి సీఎంగా కూడా లోకల్గా మనం చెప్పచ్చు. అదేవిధంగా బీహార్ రాష్ట్రంలో ఏదైతే ఇంగ్లీష్ విద్యను రద్దు చేసి, ఇంగ్లీష్ మీడియంను రద్దు చేసి ఓన్లీ బీహార్ అంటే హిందీలోనే సో మనకి పాఠశాలల్లో విద్య అందే విధంగా చర్యలు తీసుకున్నటువంటి మొట్టమొదటి సీఎంగా కూడా కర్పూరి ఠాకూర్ గారు నిలవడం జరిగింది. సో ప్లీజ్ రిమెంబర్ that ఈయన 1988లో చనిపోవడం జరిగింది. ఈ పాయింట్లన్నీ కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో గుర్తుంచుకోవాలి. ఆ తర్వాత సో మనకి ఎల్కే అడ్వానీ గారు అండి, మీ అందరికీ తెలిసిందే 50వ వ్యక్తి అండి. సో మనకి ఎవరైతే మనకి భారతరత్న అవార్డు తీసుకున్న వాళ్ళలో 50వ వ్యక్తి ఎల్కే అడ్వానీ. సో మనకి ఏదైతే బీజేపీ పార్టీ అని చెప్పేసి అన్నాం, భారతీయ జనతా పార్టీ అంటామో, సో ఈ యొక్క వ్యవస్థాపకులు ఇతను కూడా ఒక వ్యక్తిగా ఉండడం జరిగిన సందర్భాలు ఉన్నాయి. ఎల్కే అంటే మనకి లాల్ కృష్ణ అడ్వానీ అని చెప్పేసి అంటాము. మరి ఇతనికి సంబంధించి మనం చూసినట్లయితే 7th deputy పీఎంగా పనిచేసినటువంటి వ్యక్తి 2002 నుంచి 2004 ఆ సంవత్సరంలో సో డిప్యూటీ పీఎంగా పనిచేసినటువంటి వ్యక్తి. సో ఇతని గతంలో పద్మ విభూషణ్ కూడా రావడం జరిగిందండి. 2015 సంవత్సరంలో పద్మ విభూషణ్ అవార్డు కూడా రావడం జరిగిందండి. ఇతను ఒక ఆటోబయోగ్రఫీ బుక్ ఒకటి ఉందండి. సో అదేంటి సార్ అంటే my country my life అని చెప్పేసి, my country సో మనకి my country my life అని చెప్పేసి అంటాము. ఈ యొక్క ఆత్మకథ పుస్తకాన్ని కూడా ఇతనే రచించుకోవడం జరిగిందండి. సో ఎల్కే అద్వానీ గారి యొక్క ఆటోబయోగ్రఫీ పుస్తకం ఏంటి సార్ అంటే my country my life అని చెప్పేసి అంటాము. ఈ పుస్తకాన్ని 2008వ సంవత్సరంలో ఇతను రచించడం జరిగింది. Please remember that. అదేవిధంగా ఇతను 1970వ సంవత్సరంలో ఎల్కే అద్వానీ గారండి 1970లో మొట్టమొదటిసారిగా రాజ్యసభకు ఇతను ఎంపీగా పనిచేయడం జరిగిందండి. ఢిల్లీ నుంచి ఎన్నుకోవడం జరిగింది. ఆ తర్వాత రెండోసారి 1976లో కూడా రాజ్యసభ ఎంపీగా మనకి ఇతను గుజరాత్ నుండి ఎన్నుకోవడం జరిగిందండి. ఆ తర్వాత మనకి మూడవసారి ఎంపీగా సో 1900 సో మనకి ఇతనండి మనకి 1982లో మూడోసారి రాజ్యసభ ఎంపీగా మధ్యప్రదేశ్ నుంచి ఇతను ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా 1977, 79 ఈ టైంలో కూడా కేంద్ర సమాచార మంత్రిగా అంటే మనకి ఏదైతే కేంద్ర సమాచార అండ్ ప్రసార శాఖ మంత్రిగా కూడా పనిచేయడం జరిగింది. సో ఇన్ని పాయింట్లు మనకు గుర్తుండాలి. ఇతను జనరల్గా ఏదైతే మనకి స్వతంత్రం రాకముందు ఏదైతే మనకి ఇతను జన్మించింది ఎప్పుడు సార్ అంటే 1927 అండి, కరాచీలో ఇతను జన్మించడం జరిగింది. అంటే ఇప్పుడు ప్రస్తుత పాకిస్తాన్లో ఆ ప్రదేశం ఉందన్నమాట. ప్రస్తుతం అయితే మాత్రం ముంబై మహారాష్ట్రలో ఇతను సెటిల్ అవడం జరిగింది. అంటే ముంబై మహారాష్ట్ర స్టేట్, అతనేమో బీహార్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అంటే మనకి ఇప్పటి వరకు భారతరత్న అవార్డు పొందిన వ్యక్తులు మొత్తం 50 మంది ఉన్నారు. ఆ 50 మందిలో మనం బాగా గుర్తుంచుకోవాల్సింది బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 2015లో, 2019లో, 2024లో మొత్తము అంటే 2015లో ఒక ఇద్దరికి ఇవ్వడం జరిగింది, 2019లో ముగ్గురికి ఇచ్చారు, ఇప్పుడు ఒక ఇద్దరికి, అంటే మొత్తము 7 మెంబర్స్ పేర్లు గుర్తుంచుకోవాలి. ఫస్ట్ ప్రియారిటీ ఇదండి. సార్ మొత్తం 50 మంది పేర్లు గుర్తుంచుకోవాలంటే అవసరం లేదు. సో ఫస్ట్ స్టార్టింగ్లో మనం ఫస్ట్ ఉమెన్ ఎవరు, ఫస్ట్ ప్రధానమంత్రి ఎవరు, ఫస్ట్ రాష్ట్రపతి ఎవరు, ఫస్ట్ ఎన్ఆర్ఐ ఎవరు, అదేవిధంగా ఫస్ట్ యంగెస్ట్ ఎవరు, ఇవి ఇలాంటివి కొన్ని గుర్తుంచుకొని ఫస్ట్ ఉమెన్ ఎవరు, ఇలాంటి అదే 1999లో నలుగురికి ఇచ్చారు, ఇలాంటివి గుర్తుంచుకొని మెయిన్గా 2015 నుంచి వచ్చిన వారివి వాళ్ళ స్టేట్స్ వాళ్ళ యొక్క సిగ్నిఫికెన్స్ ఏంటో ఖచ్చితంగా మనం తెలుసుకుంటే మనకి రాబోయే ఏ ఎగ్జామ్లో సరే సో 1 or 2 questions ఖచ్చితంగా దీని గురించి రావడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఈ అవార్డు తీసుకున్న వ్యక్తులు పేర్లు ముందర సో ఏదైతే భారతరత్న అని చెప్పేసి ఇలాంటి సఫిక్స్ ప్రిఫిక్స్ పెట్టుకోకూడదు అని చెప్పేసి రాజ్యాంగంలో మనకి ఒక ఆర్టికల్ తెలుపుతుంది, 18 సబ్ క్లాస్ 1 తెలుపుతుంది. అదేవిధంగా there is no cash prize, ఈ యొక్క బహుమతికి నో నగదు బహుమతి, అంటే ఎటువంటి క్యాష్ ప్రైజ్ ఉండదు, ఎటువంటి నగదు ఇవ్వరు, జీరో. ఎందుకంటే మనం వెలకట్టలేమండి. సో వెలకట్టలేం, we can't. So అందువల్ల మనం గుర్తుంచుకోవాల్సింది ఇది కూడా ఇంపార్టెంటే. అదేవిధంగా ఏదైతే మీరు ఇక్కడ చూస్తున్నారో దీన్ని మనము ఈ యొక్క భారతరత్న అవార్డుకి సంబంధించి మెడల్స్ ముద్రించేది ఎక్కడ సార్ అంటే కోల్కతాలోని అలీపూర్ మింట్ అని చెప్పేసి ఉంటుందండి, అక్కడ ముద్రిస్తూ ఉంటారు. అదేవిధంగా హైరార్కీ ఒకటి ఉంటుందండి, అంటే భారతరత్న అవార్డు పొందిన వాళ్ళల్లో హైరార్కీ అంటే ప్రియారిటీ అని చెప్పేసి అంటాము. విఐపి, విఐఐపి ఇలా అంటాం కదా, అలా ప్రియారిటీలో మనం చూసినట్లయితే సో మనకి ఎక్కువగా అంటే హయ్యెస్ట్గా మనం చూసినట్లయితే ఎస్, సో మనకి దీనికి సంబంధించి మనం చూసినట్లయితే హయ్యెస్ట్గా మనం చూస్తే ప్రియారిటీ పరంగా చూస్తే ఫస్ట్ ప్రెసిడెంట్ విఐపి, తర్వాత వైస్ ప్రెసిడెంట్ అంటాము, తర్వాత పిఎం ప్రధానమంత్రి అని చెప్పేసి అంటాము, తర్వాత రాష్ట్రాల గవర్నర్స్ అండి. సో ఆ రాష్ట్రాల గవర్నర్స్. సో ఆ తర్వాత ఫార్మర్ ప్రెసిడెంట్స్ కానివ్వండి, ఫార్మర్ ప్రెసిడెంట్స్ కానివ్వండి, అదేవిధంగా డిప్యూటీ ప్రెసిడెంట్స్ కానివ్వండి, వీళ్ళు ఉంటారనమాట సార్ మనకి ఫిఫ్త్ ప్లేస్లో. సో ఆ తర్వాత సిక్స్త్ ప్లేస్లో ఎవరు ఉంటారు సార్ అంటే chief justice of India and Lok Sabha speaker ఉంటారు. ఆ తర్వాత ఏడవ కేటగిరీలో అంటే సెవెంత్ ప్లేస్లో ఈ యొక్క భారతరత్న అవార్డీస్ ఉంటారు. సో ఈ point very very important, very very important. మరొకసారి చెప్తున్నాను. సో ఫస్ట్ ప్రెసిడెంట్, ఆ తర్వాత వైస్ ప్రెసిడెంట్, సో ఆ తర్వాత పిఎం, ఆ తర్వాత గవర్నర్స్, గవర్నర్ తర్వాత former presidents and deputy presidents, ఆ తర్వాత సిక్స్త్ వన్ వచ్చేసరికి chief justice of India and Lok Sabha speaker. ఆ తర్వాత 7 కేటగిరీలో జనరల్గా 7లో 7 ఉంటుంది, 7A కూడా ఉంటుందండి. 7 కేటగిరీలో డిప్యూటీ, సో మనకి నీతి ఆయోగ్ అని చెప్పేసి, అదేవిధంగా క్యాబినెట్ మినిస్టర్ అని చెప్పేసి వీళ్ళు ఉంటారు. మళ్ళీ దాంట్లోనే 7A అని చెప్పేసి ఉంటుంది. ఆ 7Aలోనే ఈ యొక్క భారత అవార్డీస్ తీసుకున్నటువంటి వ్యక్తులు ఉంటారు. సో ఇవన్నీ కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సినటువంటి అంశాలు. సో ఇవండి ఏదైతే 2024కు సంబంధించి ఈ యొక్క భారతరత్న అవార్డుకి సంబంధించినటువంటి పూర్తి సమాచారం. So thank you, all the best.